మీలో చాలామంది నన్ను అడిగారు గదా! అక్క మీరిక్కడ స్నాక్స్ ఏం మిస్ అవ్వరా అది ఇది అని. లేదండి. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇదేం పెద్ద కొత్త కాదు. చాలా లక్షల మంది కొన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఇక్కడికి. సెటిల్ అవుతున్నారు. అసలు అన్నీ దొరుకుతాయి. అన్నీ మనం వండుకోవచ్చు. కాకపోతే ప్రైస్ డిఫరెన్స్ అని చూసుకుంటారు. అది కాదు అని అనుకుంటే మనం అన్నీ ఇంట్లో చేసుకోవచ్చనమాట. ఇంకా స్నాక్స్ టైమ్‌లో నేను Tejuకి అటుకులు, ఫ్రైడ్ అటుకులు అడిగితే చేశాననమాట. ఈ ఫ్రైడ్ పోహ అంటే ఆయనకి ఎందుకు ఇష్టమో నాకు తెలీదు. కానీ అది టేస్ట్ కూడా ఉండదు. జస్ట్ సాల్ట్, కారమేసి కొంచెం ఘీలో ఫ్రై చేస్తానంతే. దానికి కరకరలాడించుకుంటా ఆ రోజంతా కానిచ్చేస్తారింకా. ఎక్కువ చేయలేదేంటి అని అడుగుతున్నారు. నేను ఎక్కువ చేయలేదు. నీకు కావాలంటే ఫ్రెష్‌గా చేసి పెడతాను ఎప్పటికప్పుడు. చేసుకొని ఆ రూమ్‌లో ఆ చైర్ పక్కన పెట్టుకుంటారనమాట. So, which are so good అని అన్నారు. ఆయనకి అసలు నాకు అందులో జీవం లేనట్లు అనిపిస్తది ఆ స్నాక్స్‌లో. సరే, ఎవరి టేస్ట్‌లు వాళ్ళవి. ఇంకా ఈవినింగ్ 5:30 అలా అయ్యేసరికి ఇద్దరికీ ఒక రకమైన బ్యాడ్ హెడేక్ అనమాట ఆ రోజంతా. వామిట్ నా సెన్సేషన్‌గా అలా నాషియస్ ఫీలింగ్ వచ్చింది. ఇంకా అలా క్యాండిల్ ఎలిగిచ్చి, ధూపం వెలిగిచ్చి ఇంట్లో ఆరోమా ఇస్తున్నాననమాట. చాలా చాలా హెక్టిక్ స్కెడ్యూల్స్ ఉన్నాయి ఇద్దరికీ.